నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
చెప్పండి, తెలంగాణలో ఒక లెటర్ చాలా వైరల్ అయిపోయింది. రెండో తారీఖు మే రెండో తారీఖు రాసిన లెటర్ ఇప్పుడు మే ఇరవై రెండున బాగా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంచుమించు పది రోజుల తర్వాత మీ లెటర్ చాలా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. kavitha సొంత కూతురు kcr కు లెటర్ రాసింది. సో సొంత పార్టీలోనే దండయాత్ర ప్రకటించింది అనుకో అనుకోవచ్చు అన్న. అంటే ఈ లెటర్ ఎట్లా చూడొచ్చు? ఒక సూచనగా చూసుకోవచ్చా, లేకుంటే పార్టీ వ్యతిరేకతగా చూడొచ్చా, ఎట్లా చూడొచ్చు?
అంటే ఇది ఆమె ఏదైనా కూడా వారి ఫాదర్ కాబట్టి లెటర్ రూపంగా డైరెక్ట్ పోయి చెప్పినా కూడా వారు నడిచిపోతుంది, వాళ్ళు వింటారు. ఎందుకంటే ఈమె లెటర్ గా అంటే ప్రజలలో వైరల్ కావాలని, ప్రజల సింపతి కోసం అని చెప్పేసి లెటర్ రాసింది. ఎందుకంటే ఏదేమైనా కూడా లెటర్ రాసినప్పటికీ ఆ పార్టీ మీద ఉన్నటువంటి ఆ పార్టీలో జరిగేటువంటి కార్యక్రమాలు వీళ్ళు ఏ విధంగా మాట్లాడకపోవాలనే దాని మీద కూడా రాసిందని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
అన్న ఒకటి ఏంటంటే మే రెండున అయింది, మే ఇరవై రెండున అవుతుంది. అంటే కావాలని ఎవరైనా పకడ్బందీగా ప్లాన్ చేసి రాపిస్తున్నాను అనుకోవచ్చా అన్న? అంటే అప్పుడే కావాలి కదా, ఇప్పుడు ఇప్పటి వరకు పది రోజుల వరకు ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
ఇంకా అదే అది మరి అప్పటి నుంచి అసలు ఇరవై రోజుల టైంలో కూడా వాళ్ళు ఇంకా బయట పెట్టలేదు కాబట్టి ఇప్పుడు పెట్టిరంటే మరి ఎలక్షన్ కోణమా, లేదంటే జరిగేటువంటి రాజకీయ కోణమా అని చెప్పేసి, లేదంటే గిట్ట kcr గారికి మొన్న చూసుకుంటే మనము ఆ వారికి నోటీసులు కూడా వచ్చినాయి, దానివల్ల దానికోసం గిట్ట తీసిరా అని చెప్పేసి అనుకుంటున్నాం.
అంటే ప్రజెంట్ kavitha కూడా అయితే ఇప్పుడు మన ఇండియాలో లేదు, తను బయట దేశంలో ఉంది. సో ఆన్సర్ క్వశ్చన్ అడుగుదామన్నా కూడా తను లేదు. నిజంగా చాలా మంది ఏమంటారు తను లేదు కాబట్టి లెటర్ పూర్వంగా రాసిందని అంటారు. ఎంతవరకు నమ్మొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు మన ఇప్పుడు సమాజంలో తీసుకునే టెక్నాలజీ చాలా మారిపోయింది. ఎందుకంటే ఫోన్స్ అనేటివి ఉన్నాయి, వాట్సాప్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. ఇప్పుడు అంత టెక్నాలజీ మారిన రోజులలో కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళది ఏంటంటే పోస్ట్ పెయిడ్ సిమ్ ఫారెన్ పోయినా కూడా నడుస్తుంది వాళ్ళ సిమ్, వారు వాడే ఫోన్ ఫోన్ మాట్లాడుకోవచ్చు నార్మల్గా మన ఇండియాలో ఎట్లా మాట్లాడుకున్నట్టు కూడా మాట్లాడుకోవచ్చు.
సో మాట్లాడుకోవచ్చు.
ఎందుకంటే ఇదంతా క్రియేటివ్ ప్రజలలో క్రియేట్ చేయడానికి కోసం అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే.
ఈ ప్రపంచంలో ఏ కూతురు కూడా తండ్రికి లెటర్ రాదు. మా అంత తండ్రితో ఎప్పుడు మాట్లాడు, నైట్ పోయి మాట్లాడినా తండ్రి అనుకూలంగా ఉండడు. సొంత కూతురు లెటర్ రాసిందంటే ఎక్కడో రాజకీయ కుట్ర జరుగుతుందని అనిపిస్తుంది, నిజమా?
అంతే. ఇప్పుడు లెటర్ రాస్తే దూరం అన్నే కట్టాడు కదా, ఇప్పుడు నేను తల్లిదండ్రులు రానియట్లేదు అన్నట్టే కదా. ఇప్పుడు కేటీఆర్ కూడా నేను ఇంటికి రానియట్లే రానియనట్టే కదా. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే నువ్వు నేరుగా పోయి డాడీకి చెప్పచ్చు. ఇప్పుడు గతంలో వేసుకుంటే షర్మిల గారు అంటేనేమో వారి అన్నయ్య కోసము, రాజకీయ కోసము, సరే ఆస్తుల కోసము వారి మీద ఫైట్ చేసి అట్లా చేసింది. ఇప్పుడు నీకు మధ్యలో డాడీ అవుతున్నాడు, అమ్మ నాన్న అవుతున్నారు, కానీ సమస్య ఏదైనా మీ డాడీతో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ డాడీ సీఎం గా కూడా చేసిండు, ఆ వారికి ఏ సమస్య అయినా నేరుగా పోయి చెప్పుకోవచ్చు. లెటర్ రూపంగా ఇది ఒక కోణం అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు వారు లెటర్ రాయడం వల్ల అంటే మరి అన్న మీద వ్యతిరేకతనా, మరి పార్టీలో ఉన్నటువంటి పదవులు ఇవ్వట్లేదనా, లేకుంటే ఈమెనే పార్టీ అధ్యక్షురాలు చేయాలని చెప్పేసి ఏ కోణంలోనో కానీ ఆమె అయితే కంపల్సరీ ఒక వివాదాస్పదమైనటువంటి లేఖ రాసింది ఆమె.
అనుకో లెటర్ కూడా ఆరు ఆరు పేజీలు ఉందన్న. ఆరు పేజీలో ఏడు పాయింట్లు పాజిటివ్ మాట్లాడింది, మిగతా పన్నెండు పాయింట్లు కూడా మొత్తం నెగిటివ్ మాట్లాడింది. సో పాజిటివ్ పాయింట్లు అంటే పాల్గొ గురించి మౌన పార్టీ చాలా బాగుంది, కే మన రేవంత్ రెడ్డి పేరు వాడకుండా మాట్లాడిన చాలా బాగుంది. కానీ నెగిటివ్ మార్క్స్ వస్తే ఉర్దూలో మాట్లాడలేదు. సో ఈ రకంగా మాట్లాడాలి ఎలా చూడొచ్చు అంటారు అన్న?
చూసుకుంటే గిట్ట గతంలో చూసుకుంటే kavitha గారిని మనం చూసుకుంటే బీజేపీ ప్రభుత్వము ఐదు నెలలు జైల్లో పెట్టింది, తిహార్ జైల్లో ఢిల్లీలో ఐదు నెలలు పెట్టి బిల్లు కూడా ఇవ్వలేదు. మరి వాళ్ళని ఇప్పుడు నా కూతురు ఇట్లా చేసింది ప్రజల కోసం కొట్లాడేటోళ్ళమే కదా, మనం మన ఇంట్లోనే ఇలా మనకి ఇట్లా నాకే ఇట్లా జరుగుతాయి గిట్ట మిగతా అటువంటి నిత్యాసమైనటువంటి కార్యకర్తలు కానీ ప్రశ్నించేటోళ్ళు కానీ ప్రజల పక్షాన మాట్లాడేటోళ్ళు వారి పరిస్థితి మరి ఆ బీజేపీ పార్టీ పైన మీరు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి కూడా వాళ్ళ పేర్కొనడం జరిగింది. ఇలా అట్లా అట్లా మాట్లాడకపోవడం వల్ల ఏమవుతుందంటే బీజేపీ టీఆర్ఎస్ పొత్తు అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ ఇట్లా కాదు, బీఆర్ఎస్ అనేది కంపల్సరీ పొత్తు అవుతుందా అని చెప్పేసి వారు రాశారు. ఎందుకంటే నన్ను ఇంత ఇబ్బంది పెట్టడం మీరు వారి కోసం ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి రాయడం జరిగింది.
లెటర్లో కూడా రెండు నిమిషాలు బీజేపీ గురించి మాట్లాడినా ఇంకెక్కువసేపు మాట్లాడితే బాగుంటుందని kavitha అన్నది. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న?
అంతే కదా. మా ఇప్పుడు ప్రతిపక్ష ఇప్పుడు వారు వారు చేసేటువంటి పనిని ఎత్తి చూపితేనే మనకు ప్రజలు ఓట్లు ఇస్తారు. ఇలా నువ్వు సైలెంట్ గా అయిపోయినావు అంటే ఇద్దరు కలిసి అలయన్స్ పొత్తు పెట్టుకుంటారా నెక్స్ట్ ఎలక్షన్ అనే సంకేతం పోతుంది ప్రజలల్లో. ఇలా ఆ విధంగా అనుకుంటారు కంపల్సరీ. ఏదైనా కూడా వారు మాట్లాడకపోవడము, వారు రెండు నిమిషాలు మాట్లాడలే ఓకే. అదేవిధంగా కొన్ని విషయాలలో చూసుకుంటే మీరు అన్నట్టు ఉడుదుల, ఆ ఉడుదుల అంటే మన ఇప్పుడు ఉడుదుల మాట్లాడేది అనేది మన తెలంగాణ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అంతా ఇప్పుడు తుర్కోళ్ళకి కానీ తెలుగు ముస్లింలకు కానీ హిందువులకు కానీ అందరికీ తెలుగు వస్తుంది కాబట్టి కంపల్సరీ దాని మీద ఆ విషయము మాట్లాడకపోయినా కూడా పర్లేదు. కాకపోతే ఎందుకంటే నన్ను జైలు వేసిన విషయం బీజేపీ పార్టీ కోసం ఎందుకు మాట్లాడేది అనేది అది మాత్రం కంపల్సరీ మాట్లాడాల్సి ఉండాల్సింది.
నన్ను అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ బీసీల గురించి మాట్లాడలేదు, ఎస్సీ వర్గీకరణ గురించి కూడా మాట్లాడలేదు, వాక్ బోర్డు గురించి మాట్లాడలేదు. సో ఈ రకంగా తను ప్రతి పాయింట్ చెప్తుంటే నిజమే కదా అన్న ఫీలింగ్. ఎందుకంటే తనకు మాట్లాడింది సొంత ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని పర్సనల్గా మాట్లాడే అవకాశం లేదు, దానివల్ల క్యాడర్ చాలా దెబ్బతిన్నది అనే విషయాలు కూడా తను రాసింది. నిజంగానే తను తనే రాసింది అనుకోవచ్చా? నిజంగా తను చెప్పిన దాంట్లో పాయింట్ నిజముందా?
అంటే వాస్తవానికి నేను అంటే దీని కోణంలో నేను చూస్తే ఏమనిపిస్తుంది అంటే మీరు ఇంతమంది కూడా ఈ ఇంత పెద్ద మీటింగ్ పెట్టిండు, వరంగల్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఈ సమస్యలు ఎందుకు మాట్లాడలేదు? అదే నాకు పార్టీ అధ్యక్షురాలు పదవి ఇస్తే గిట్ట నేను మాట్లాడుతుంటేనే కదా, ఆ మన పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ప్రతి సమస్య కోసం నేను మాట్లాడుతుంటే కదా, వీళ్ళని పెట్టే వాళ్ళు నన్నే అధ్యక్షురాలు నేత అయిపోతున్నా ఈ సమస్యలు నేను మాట్లాడుతుంటే అని చెప్పేసి kavitha గారు ఇండైరెక్ట్ గా చెప్పినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎట్లా మాట్లాడరు, ఆ వీళ్ళు ఎవరు మాట్లాడే సత్తా లేదు డాడీ, ఏదైనా ఉంటే నేను మాట్లాడుతా, నాకు అధ్యక్షురాలు పదవి ఇవ్వండి, బీఆర్ఎస్ పార్టీ నేను లీడ్ చేస్తే నేను మాట్లాడితే సమస్యలు అని చెప్పేసి అనుకుని రాసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వారు మాట్లాడలేదని ఎత్తి చూపినప్పుడు నేను వారు నువ్వు లేకుంటే నేనైనా మాట్లాడుతుంటే అన్నట్టే కదా వారు మాట్లాడింది, వారు చెప్పిన లేఖలా. నువ్వు మాట్లాడకపోతే నేను మాట్లాడుకుంటే ప్రజలలో ఏ సంకేతం పోతుంది? మరి ఈ లెటర్ రూపకంగా నేనన్నా ప్రజల కన్నా ఇట్లా మాట్లాడుంటే బాగుంటుంది అని చెప్పేసి ఈమె నేరుగా ఇండైరెక్ట్ గా ప్రచారం చేస్తుంది అన్నట్టు.
అంటే మేము అడగలేని క్వశ్చన్ ఏంటంటే అన్న, ఈ మధ్యలో చాలా మంది జైలుకు పోతారు. రేవంత్ రెడ్డి జైలుకు పోయిండు, సీఎం అయ్యిండు. తర్వాత మన జగన్ జైలుకు పోయిండు, సీఎం అయ్యారు. మన కన్నడలో జయలలిత జైలుకు పోయింది, సీఎం అయింది. సో ఇప్పుడు ఈ రీసెంట్ kavitha కూడా జైలుకు పోయింది, తను సీఎం అయిదామనే ఉద్దేశంతో ఇట్లా సొంత పార్టీలో ఈ రకం చేస్తుంది అనుకోవచ్చా అన్న?
వందకు వంద పర్సెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు కేజీ కేజ్రీవాల్ కూడా జైలుకు పోయినప్పుడు, తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ రేవంత్ రెడ్డి జైలుకు పోయిండు, జగన్మోహన్ రెడ్డి పోయిండు, తర్వాత మన వీళ్ళందరూ జైలుకు పోయిన వాళ్ళంతా సీఎం.
రేవంత్ రెడ్డి,
ఇప్పుడు ట్రెండింగ్ అంతా జైలుకి వెళ్ళిన సీఎం కాబట్టి డాడీ ఎట్లా అన్ననైతే జైలు వేయలేదు, ఆ జైలు వేసినా కూడా ఏం ప్రయోజనం లేదు. నన్ను జైలు వేసిన కాబట్టి నన్నే ముఖ్యమంత్రి నాకు నాకు ఉంది అవకాశము, ఇప్పుడు ప్రజలలో ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి మరి నన్ను పార్టీ అధ్యక్షురాలు అయితే నేను కూడా నేనే సీఎం అవుతా, మరి నాకు చేయరు అని చెప్పి సంకేతంతో ఆమె ఈ ఉద్దేశంతోనే ముఖ్యంగా లెటర్ రాసింది కావచ్చు అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయాలు ఉన్నప్పుడు పదవులు పదవి కోసం ఆశించడం తప్పలేదు, కంపల్సరీ పదవులు పదవుల కోసమే రాజకీయాలకు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇలాంటి అవకాశం వచ్చింది కాబట్టి నన్ను అవకాశం ఇయ్యరు నాకు డాడీ, ఇప్పుడు మీరు ఉన్నారు అన్ని రోజులలో నన్ను సీఎం అన్న చేసిపోతే మీకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆమె ఆ ఉద్దేశంతోనే ఆయనకు లెటర్ రాసింది అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు నెగిటివ్ రాష్ట్ర ఫీడ్బ్యాక్ లో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా మన పార్టీ పోటీ చేయలేదు. సో పోటీ చేయనందుకు మనం బీజేపీతో అలయన్స్ ఉన్నామని కూడా తను పేర్కొన్నది. ఇంకోటి ధూమ్ధామ్ ప్రోగ్రామ్ కూడా అటర్ ఫ్లాప్ అయిందని తను చెప్పడం జరిగింది. సో నిజంగా తను చెప్పిన ప్రతి పాయింట్ కూడా వ్యాలిడ్ పాయింట్, నిజంగా అందరూ కూడా ప్రజలు నమ్ముతున్నారు అని అనుకుంటారు. దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకోరు అన్న?
ఏంటంటే ఒక విషయం ఆలోచించారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నీ లీడర్లు ఎవరు కానీ ఇలాంటి పాయింట్స్ తీసుకొని ప్రజలకు తెలియడం కానీ వాళ్ళ నాన్నకు కూడా చెప్పలేకపోతున్నారు. వాళ్ళంతా నాన్న వీళ్ళు చెప్పరు, వీళ్ళతో ఏం కాదు, వీళ్ళు ఏం మాట్లాడరు, నేనన్నా మాట్లాడి నేనన్నా సీఎం అవుతా, నేనన్నా పార్టీని నడిపిస్తా, పార్టీని నేను రన్ చేస్తా, వీళ్ళందరూ నాకు అధ్యక్షురాలు పదవి ఇస్తే ఇవన్నీ ప్రతి సమస్య కోసం నాకు అవగాహన ఉంది, ప్రతి సమస్యల కోసం నేను మాట్లాడతా అని చెప్పేసి వారు ఇండైరెక్ట్ గా kcr గారికి ఒక లెటర్ రూపకంగా రాసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీరు మాట్లాడారు, ఇప్పుడు kcr గారి దగ్గరికి పోయి అంటే దీని ఇంటెన్షన్ ఏంది, మా డాడీ దగ్గర పోయి ఎవరు కూడా చెప్పి మాట్లాడరు, ఎవరు కూడా నోరు విప్పరు, నేనన్నా మాట్లాడతా మా డాడీతో సమస్య ఉంటే తప్ప వీళ్ళు ఏం మాట్లాడరు, వీళ్ళు ఏది ఉన్నా కూడా ఓన్లీ పోయి దండం పెట్టి రావడం అనుకుంటుంది. కాబట్టి నేను ఆమె ఏమనుకుంటుందంటే మనసులో నేనన్నా మా డాడీకి చెప్పి ఈ సమస్యలన్నా నేనన్నా పరిష్కారం చేస్తా అని చెప్పేసి రాయడం జరిగింది అనుకుంటున్నా.
సో ఈ లెటర్ మొత్తంలో మీరు నిజంగా ఒక ఒక రాజకీయ తెలిసిన వ్యక్తిగా నిజంగా kavitha చేసింది నిజమా, కరెక్ట్ అంటారా? అంటే ఒక ధైర్యం చేసింది అనుకోవచ్చు.
దేని
ఎందుకంటే సహజంగా kcr తో మాట్లాడాలంటే కూడా చాలా భయపడతారు. కానీ kavitha ఒక ధైర్యం చేసి ముందడుగు వేసి లెటర్ పంపింది అనుకోవచ్చా అన్న?
వంద వంద పర్సెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఫోన్ లో కూడా చెప్పచ్చు, కానీ ఎందుకంటే లెటర్ రూపకంగా చెప్తే ఏంటంటే డాడీ వీళ్ళు పని రాజకీయాల పనికిరారు వీళ్ళు, నేను ఉన్నా మీకు ఎందుకు, మీకు kcr పేరు నిలబెట్టేది kalvakuntla kavitha ఒక్కదా ఒక్కతే అని చెప్పేసి ఆమె లెటర్ రాయడం జరిగింది, సంకేతం రాయడం జరిగింది. ఏదేమైనా కూడా మంచి ఇలాంటి ప్రజల కోసం మాట్లాడాలి, ప్రజా సంక్షేమాల కోసం మాట్లాడాలి, అన్ని విధాలుగా మాట్లాడాలి అని చెప్పడము లెటర్ రూపకంగా వారి డాడీకి వివరించడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి చేసేట kavitha కూడా భవిష్యత్తులో కూడా మంచి ఫ్యూచర్ ఉంటది. ఎందుకంటే జైలుకి వెళ్ళిన సీఎం అయితే ఈమె కూడా సీఎం అవకాశాలు ఉంటాయి కావచ్చు. తలరాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది కంపల్సరీ. ప్రజ అదేవిధంగా ప్రజల కోసం కూడా నిరంతరం కష్టపడితే కూడా మంచి అవకాశం ఉంటది.
అంటే మెయిన్ లెటర్లు మొత్తంలో అన్ని ఒక పాయింట్స్ ఒక మెయిన్ వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే మీ ఏదైతే ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో ఆ ఇన్ఛార్జ్ వల్ల ప్రోగ్రామ్ ఫ్లాప్ అయింది అంటారు. ఆ ఇన్ఛార్జ్ ఎవరికి ఇచ్చారంటే కేటీఆర్కి ఇచ్చాడు. అంటే ఇండైరెక్ట్ సొంత అన్న మీద దండయాత్ర చేసింది అనుకోవచ్చా kavitha?
వందకు వంద పర్సెంట్ షర్మిలకి ఎట్లా చేస్తుందో వీళ్ళు కూడా చేస్తారు. ఇప్పుడు మనం చూసుకుంటే అక్కడ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, వాళ్ళకు డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డబ్బులు ఏం చేసుకోలేరు, డబ్బులు ఏమో తింటామన్నావు. కానీ ఇలా సమాజంలో ఉండి ఇలా ప్రజలకు సేవ చేయాలి, ఒక మనం అంటే ఒక మార్క్ ఉండాలి, మనం అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండాలనే ఒకటి అధికారం అనేది గొప్ప. నీకు ఎన్ని లక్షల కోట్లున్నా పనిచేయవు. అధికారం కూడా ఒక చిన్న సాధారణమైన ఒక పదవి ఉన్న ఒక అధికారం ఉంటే అధికారికి ఉన్నటువంటి పవర్ వేరేది అనుకుండదు. ఎందుకంటే ఇప్పుడు ఇండైరెక్ట్ ఏంటంటే అన్న పనికిరాడు, నాకు ఇస్తే అధ్యక్షురాలు పదవి ఇస్తే నేను కంపల్సరీ సీఎం అయి చూపిస్తా డాడీ అని చెప్పేసి ఆమె సంకేతం పలుకుతుంది.
అంటే ఇంత జరిగిన తర్వాత రఘునందన్ రావు మన బీజేపీ ఎంఏ ఎంపీ ఏమంటుండంటే అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఏ రకంగా చేసిందో తెలంగాణలో kavitha అట్లా చేస్తుంది అని అంటారు. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు రఘునందన్ రావు గారు మాట్లాడిన విషయాలు నమ్మచ్చు. ఎందుకంటే kcr గారికి అత్యంత ఆప్తుడైనటువంటి kcr గారి దగ్గర పనిచేసిండు రఘునందన్ రావు గారు. మెదక్ జిల్లాకు నాలుగు నాలుగు సార్లు జిల్లా అధ్యక్షుడు పదవి చేసిండు మెదక్ జిల్లాకి రఘునందన్ రావు గారు. kcr గారు బట్టలు కూడా ఉతికిండు. ఆయన ప్రతి క్రియాశీలకు కూడా రఘునందన్ రావు గారు తెలుసు కాబట్టి, ఎందుకంటే వారికి కొంచెం అవగాహన ఉంది. ఎందుకంటే వారు వారి సామాజిక వర్గము, ఎందుకంటే వారి దగ్గర నుంచి చూసిర్రు కేటీఆర్ కానీ kavithaను కానీ kcr గారి దగ్గర ఉండి చూసిర్రు కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కూడా ఈమెనైతే గిట్ట వారు అనే మాటలు కాకుండా ఈమె మాత్రం పదవి కోసమే, ముఖ్యమంత్రి సీఎం పదవి, సీఎం రేస్లో నేనే ఉండాలి, బీఆర్ఎస్ పార్టీకి నేనే బాసును కావాలనే సంకల్పంతోనే ఈమె రాసిందని చెప్పి అనుకుంటున్నా.
అన్న ఒక మీకు మీరు చెప్పండి, నిజంగానే కే కే kavitha సీఎం క్యాండిడేట్ అనుకోవచ్చా అన్న?
అవకాశం వస్తే కంపల్సరీ అనుకోవచ్చు. ఎందుకంటే వారు కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు. kavitha గారు కూడా ఎంపీగా గెలిచారు, నిజామాబాద్ పార్లమెంట్ గెలిచారు, ఒకసారి ఎమ్మెల్సీ కూడా గెలిచారు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూడా గెలిచారు. కంపల్సరీ వారు కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన మన ప్రాంతం నుంచి చూసుకుంటే ఇప్పటివరకు ఆడవాళ్ళు సీఎం కాలేదు, తెలంగాణలో సీఎం కాలేదు కాబట్టి అందుకే kavitha కూడా నేను మొట్టమొదటి మహిళగా నేను జైలుకు పోయినా ఐదు నెలలు పోయినా మొట్టమొదటి మహిళగా నేనే ఇక్కడ తెలంగాణ ప్రాంతం నుంచి సీఎం అవుతా అని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు కాలేదు, ఇప్పుడు నేనే అయ్యి చూపిస్తా అని చెప్పేసి kavitha గారు అనుకుంటారు.
ఓకే, తెలంగాణ
జైలుకు పోయిన వాళ్ళందరికీ సింపతి ఉంది అనుకుంటారు కాబట్టి అవకాశం అయ్యే అవకాశం ఉంటుంది. వారు కూడా టాలెంట్ ఉంది, బాగా మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, ప్రజా సమస్యల పైన అవగాహన ఉంది వారికి, అన్ని విధాలుగా ఉంది కాబట్టి కంపల్సరీ వారు కూడా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
అన్న చివరి ప్రశ్న, ఒకవేళ ఫ్యూచర్ లో kavitha బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టే ఛాన్స్ ఉందా, లేకుంటే కాంగ్రెస్ కలిసే ఛాన్స్ ఉందా?
సొంత పార్టీ పెడితే అంత పెద్ద నడవకపోవచ్చు. ఎందుకంటే kcr గారు పార్టీ పెట్టినప్పుడు రెండు వేలు ఒకటి నవ్విర్రు అందరు, ఇదేం పార్టీ రా నాయన, ఇంట్లో నలుగురు లేరు అని చెప్పి నవ్విర్రు. నవ్వినప్పటికీ కూడా ఒక తెలంగాణ ఉద్యమం అనేది చేసి ఉద్యమం తీసుకోవడం వల్ల అప్పుడు ఆ ఉద్యమము రాష్ట్రం అంతా ఉధృతం అవ్వడం వల్ల పార్టీ బలోపేతమైన లేకుంటే అప్పటి వరకు టీఆర్ఎస్ పార్టీ అంటే అంత పెద్ద గ్రామాల్లో ఇక్కడ ఏం లేకుండా ఉండే, ఓన్లీ మా కరీంనగర్ జిల్లాలో మాత్రమే టీఆర్ఎస్ పార్టీ ఉంటుండే, వేరే ఉండకపోతుండే కాబట్టి కంపల్సరీ పార్టీ పెడితే నడవపోవచ్చు. కానీ ఏదైనా కాంగ్రెస్ పార్టీలు అంటే పోతగట్టిగా ఆ పార్టీలో చూసుకున్నా ఇప్పుడు ఉన్నటువంటి సీఎంనే మొత్తము అవకతవకలు పట్టిస్తారు. వాళ్ళకి వాళ్ళకి కొట్టుకోవడానికి మంత్రి పదవి విస్తరణ లేదు, ఏం లేదు, కొట్టుకోవడానికి నడుస్తుంది. కాబట్టి ఈమె ఎంతకేమైనా బీఆర్ఎస్ పార్టీలు ఉండే ఏదో ఒక ప్రయత్నం చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఉమెన్ బిల్ తీసుకొచ్చింది, ఉమెన్ బిల్ తీసుకొచ్చింది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కూడా చట్టసభలలో అవకాశాలు కల్పించాలి కాబట్టి కంపల్సరీ వారు కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అనుకుంటున్నా.
kavitha రాసినటువంటి ఆరు పేజీల అదైతే కామెంట్ మీరు స్వాగతిస్తారా?
ఆ స్వాగతిస్తున్నా, ఎందుకంటే అది కూడా ప్రజల మంచి కోసమే రాసిరాలి. ఎందుకంటే ఇలా ఆ మనం చూసుకుంటే గట్ట నలభై శాతం రిజర్వేషన్ కోసం కానీ, ఏబిసిడి వర్గీకరణ కోసం కానీ అన్ని విధాలు కూడా ప్రజల కోసమే మాట్లాడి ఆ లెటర్లో కూడా ప్రజల కోసమే రాసింది కాబట్టి మంచిగా అనుకుంటారు. ఎందుకంటే అలాంటి ప్రశ్నించిన కదా ప్రజలకు న్యాయం జరిగేది. సరే మీరు మీరు ప్రశ్నించకుండా అన్నదమ్ములు వాళ్ళ పార్టీ వాళ్ళు ప్రశ్నించకుండా నేనైనా ప్రశ్నిస్తా అని చెప్పి తెలియడ పరిచయడము ఇది కూడా ఒక మంచి పద్ధతి అని అనుకుంటున్నా.
ఓకేనా, thank you అన్న.